మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని NFC నగర్ రెండవ వార్డు మామ్స్ ఏంజల్ స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్ని వ్యతిరేకిస్తున్న కాలనీవాసులు. ఈ సందర్భంగా కాలనీవాసులు స్కూల్ పైన ఉన్న సెల్ టవర్ మూలంగా రేడియేషన్ వల్ల పిల్లలకు అనారోగ్య బారిన పడతారని, సెల్ టవర్ ఎర్తింగ్ ని రోడ్డుపైన పెట్టారని, దాని మూలంగా స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. సెల్ టవర్ని తీసేయాలని పురపాలక సంఘం ముందు ధర్నా చేస్తున్న కాలనీవాసులు. ఈ కార్యక్రమంలో నార్ల మల్లేష్ యాదవ్, చల్ల చిత్తరంజన్ రెడ్డి, సామల శ్రీనివాస్, భోగ వెంకటస్వామి, మేంగ గౌరయ్య, మెట్టు విజయ్ కుమార్, శ్రీమతి మంగళగిరి మణి మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
చేస్తున్నారు సెల్ టవర్ తుమ్మిడి మహిపాల్ రెడ్డి అక్రమంగా సెల్ టవర్ ఆపించినా కూడా మళ్ళీ సంక్రాంతి పండుగ నోడు స్టార్ట్ చేసిండు. పర్మిషన్ ఉందా అంటే లేదన్నాడు. ఆయన ఎట్లా కడుతుండంటే మళ్ళీ మళ్ళీ ఏం చేసుకుంటారో చేసుకోమని అంటుండు. మరి ఆల్రెడీ మేము ఆపిచ్చినాం, మళ్ళీ లెటర్ కూడా ఇచ్చినాం. లెటర్ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్కు ఇచ్చినాం. ఇస్తే ఆయన ఆడ స్కూల్ కూడా ఉంది, కేవీ స్కూల్ ఉన్నది, ఏఎంజీ స్కూల్ ఉందా, తొమ్మిది మైపాల్ రెడ్డి ఇల్లు అది. ఆయన మాజీ ఉప సర్పంచ్, ఆయన నువ్వు మాజీ ఉప సర్పంచ్ నువ్వు ఎట్లా సెల్ టవర్ పెడతావు, ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకు, పబ్లిక్ అందరికీ అబ్జెక్షన్ ఉంది. ఆడ వద్దన్నా కూడా మళ్ళీ స్టార్ట్ చేసిండు. అక్కడ రెండో వాడు కౌన్సిలర్ కూడా చెప్పినాం. చెప్తే ఆమె ఉంటుంది మాకు తెలియదు, మీ మీరు చూసుకుంటారు, కమిషనర్ ఇచ్చినాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని ఆయన కూడా మాట్లాడింది. ఆల్రెడీ ఆయన కూడా చెప్పినాం, ఆయన ఆపుతలేదు, ఒక ప్రజాప్రతినిధి ఆయన కూడా. మరి స్కూల్ టవర్ మీద ఎంతమంది ఎఫెక్ట్, పిల్లలకు, చిన్న పిల్లలకు అనారోగ్యం, మన సీనియర్ సిటిజన్లు చాలామంది ఉన్నారు ఆడ, అందరికీ అనారోగ్యం. కాబట్టి మేము సెల్ టవర్కి ఆపోజిట్ లేదు, కానీ దూరం పెట్టుకోమంటున్నాం. అంటే గుట్ట ఉంది, ఏనా ఉంది, దూర ప్రాంతం పెట్టుకోమంటున్నాం. సెల్ టవర్కి ఆల్రెడీ ఇప్పటికే రెండు వచ్చినాయి.
మీకు ఈ వార్త నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.